మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని చదివించేటువంటి కమ్మని కథలను స్వర్గానికి దుప్పట్లు అనే పేరుతో చిన్న కథల సంపుటిగా అందించిన శ్రీ కల్లూరి రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించినటువంటి మరొక కథ కొత్త బతుకు అనే కథ విందాం. కథ పేరు కొత్త బతుకు. కథలోకి వెళ్దామా మరి? అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళోని చెరువులో ఓ పెద్ద చేప ఉండేది. అదెప్పుడు ఏదో ఆలోచనతో సతమతమవుతూ ఉండేది. దాని బాధంతా తాను అన్ని ప్రాణుల్లా భూమి మీద హాయిగా తిరగలేకపోతున్నానే అని. అందుకే అది, నా బతుకు నీళ్లపాలైపోయింది, ఓ ఇల్లు లేదు, ఓ వాకిలి లేదు, ఓ తోడు లేదు, మంచి తిండి లేదు. అది ఎప్పుడైనా గేలానికి గుచ్చినటువంటి ఎర్రను చూసి లొట్టలయ్యాల్సిందే కానీ తినడానికి పోతే అమ్మో ఇక నా గతి అంతే. నా గోడు చెప్పుకోవడానికి నాదేమంత పెద్ద నోరు కూడా కాదు, నాకు కూత కూడా లేదు. నాకంటే ఆ కప్ప, తాబేలు, నీళ్లపాము, మొసళ్లేనయం. హాయిగా అవి అటు నీళ్లలోనూ ఇటు బయట కూడా తిరుగుతూ కాస్తంత వినోదంగానైనా బతుకుతున్నాయి. నాకు ఆ భాగ్యం లేదు, ముచ్చట లేదు. సౌఖ్యం లేని బతుకు బతికే కంటే నీళ్లు లేని నుయ్యిలో దూకి చావడం మేలు అంటూ కుమిలిపోయేది. దాని ఆవేదన రోజు రోజుకి ఎక్కువైపోయి జీవితం మీద విరక్తి పుట్టి ఓ రోజు ప్రాణాలు తీసుకుందామని చెరువు గట్టుపైకి ఒక్కసారిగా దూకింది. ఇంతలో ఆ చెరువు గట్టుపైన అటుగా వస్తున్న ఓ మునీశ్వరుడు గిలగిలా కొట్టుకుంటున్న ఆ చేపను చూసి జాలిపడి దాన్ని నీళ్లలోకి తోశాడు. దాంతో ఆ చేపకు అతని మీద చెడ్డ కోపం వచ్చి, చావాలని నేను గట్టు మీద పడితే నన్నెందుకు నువ్వు ఈ పాడు నీళ్లలోకి తోశావు అంది కటువుగా. ఆత్మహత్య మహాపాపం కదా, ఎందుకు ఈ పని కొడిగట్టావు అంటూ ప్రశ్నించాడు ముని. ఆ చేప తన గోడంతా వెళ్ళగక్కింది. ఆ మునీశ్వరుడు అందుకు నవ్వుతూ, ఓ మీనమా, ఆ శ్రీ మహావిష్ణువే సాక్షాత్తు నీ రూపంలో అవతరించి వేదాలను కాపాడలేదా? అలాంటి పవిత్రమైన జన్మ నీది, దాన్నెందుకు కాదనుకుంటున్నావు అన్నాడు. ఆ ముని మాటలు రుచించని చేప, స్వామి, అందువల్ల నాకు వచ్చిన భాగ్యం ఏమిటి? మా ఆటపట్టు నీళ్లే కదా, వాటిని కూడా ఆయన సమృద్ధిగా ఇవ్వడు. ఎండాకాలంలో జలాశయాలు ఎండిపోతే ఇక మా గతి అంతే. ఇతర జీవరాశులు చూడండి, ఎంత హాయిగా భూమి మీద జీవిస్తున్నాయో, అన్ని తిప్పలు మాకే చుట్టుకున్నాయి అంటూ నిష్ఠూరంగా మాట్లాడింది ఆ చేప. దాని మాటలకు ఆ మునీశ్వరుడు నవ్వుకుంటూ, నీ మాటలు కూడా నిజమే, కానీ ఇదంతా ఆ భగవంతుని నిర్ణయం. స్వధర్మాన్ని విడిచే పరధర్మాన్ని కోరడం కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది అంటూ మంచి మాటలు చెప్పాడు. అయినా ఆ చేప ముని మాటల్ని పెడచెవిని పెట్టి, నా కోరిక మేరకు అన్ని ప్రాణుల్లా జీవించే హక్కు కావాలి, అది ఏ మహనీయుడు ఇవ్వగలడో అతనే నాకు నిజమైన దేవుడు అంది నిర్భయంగా. అందుకా ముని, సరే, నీ కోరిక నేను తీరుస్తాను. నా తపోబలంలో సగం నీకు ప్రసాదిస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు కావలసినంతకాలం అన్ని ప్రాణుల్లా సుఖాన్ని పొందు అంటూ ఆ ఋషి అంటూ ఆ ఋషి తన దోసిళ్లలోకి ఆ చెరువు నీటిని తీసుకుని తన తపోశక్తిని ఆ చేపకు ధారపోశాడు. దాంతో ఆ చేప సంబరపడిపోతూ గట్టు మీదకొచ్చి గంతులేసింది. బయటి గాలిలో వేడిగ్గా తిరిగింది. చకచకా నడవడానికి తనకు రెండు కాళ్ళు కావాలి అనుకుంది. వెంటనే కాళ్ళు మొలిచాయి దానికి. అనుకున్నదే తడువుగా తన కోరిక తీరడంతో ఆ చేప సంతోషానికి పట్టపగ్గా లేవు. వెంటనే దానికి నెమలిలా నాట్యం చేయాలనిపించింది. వెంటనే ఆ చేపకు పురి పుట్టుకొచ్చింది. సంతోషంగా కొంతసేపు నాట్యం చేసింది. ఆ వింతను చూస్తున్న ఓ జాలరి ఆ చేపను ఒడుపుగా పట్టుకుని ఇంటికి తెచ్చాడు. దానికి భూమి మీద ఇంకా నూకలున్నందుకు ఊరివారంతా ముక్కును వేలేసుకున్నారు. వాళ్ళ చేతుల్లో నలిగిపోవడం సహించలేక ఆ చేప కప్పలా గెంతి తప్పించుకోవాలి అనుకుంది. వెంటనే అది కప్పలా గెంతడం మొదలుపెట్టింది. ఇంతలో ఓ రాళ్ల కుప్పలో పొంచి ఉన్న పాము బుస్సుమని పైకి లేచి దాన్ని తినడానికి వచ్చింది. అది వెంటనే భయంతో లేడిలా పరిగెత్తి ఒక్క పెట్టున అడవికి చేరింది. అక్కడ పచ్చగడ్డిలో కుందేల్లా గంతులేస్తూ వేటగాని కంటపడింది. అది వెంటనే ప్రాణభయంతో పక్షిలా ఎగిరి చెట్టు కొమ్మను చేరింది. వెంటనే వేటగాడు దాన్ని బాణంతో కొట్టబోయాడు. అది ఆకాశంలో రివ్వున ఎగురుతూ, ఈ కొత్త బతుకు నాకొద్దు స్వామి అంటూ మితిమీరిన భయంతో ముందు తానున్న చెరువులోకి దూకేసింది. కొద్దిసేపటికి అది శవమై తేలింది. చుట్టూ ఇతర చేపలు చేరి ఇది ఎలా చచ్చింది అంటూ ఆశ్చర్యపడ్డాయి. అప్పుడు ముసలి చేప ఇలా అంది, బయట ప్రాణి నీళ్లలో చావడం సహజమే కదా. ఇప్పుడు దీని విషయంలోనూ అదే జరిగింది. ఎవరి బతుకు వారికి ఆనందాన్ని ఇస్తుంది అని తెలుసుకోలేకపోతే ఎవరికైనా ఇదే గతి పడుతుంది అంటూ అది నీళ్లల్లో బుడుంగున మునిగిపోయింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కల్లూరి రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించిన కొత్త బతుకు అనే కథ విన్నారు. విన్నారు కదా. మనం పుట్టిన క్షణం నుంచి మన యొక్క అన్ని రకాల స్థితిగతులను బట్టి మనం జీవించాలి. అంతే తప్ప ఎక్కడో మనకి అందని ఉన్నత స్థాయిలో బతుకుతున్న వాళ్ళని చూసి అలాగే మనం కూడా బ్రతకాలి అని అనుకుంటే చివరికి సుఖంగా నీళ్లలో బతుకుతున్న ఆ చేపలాగే మనకి ఆపద రాక తప్పదు. అందువల్ల మన కష్టార్జితంతో మనకున్నటువంటి జ్ఞానంతో మంచి స్థాయికి ఎదిగి బ్రతకాలనుకోవడంలో తప్పులేదు. అది నిజమైన ఆనందాన్ని మనకి అందజేస్తుంది. అవకాశం దొరికింది కదా అని మనం తీర్చుకోలేని కోరికలన్నీ తీర్చుకోవాలి అని అనుకున్నప్పుడు మనకు కూడా ఇలాంటి గతే పడుతుంది అనేటువంటి చక్కని నీతిని అందించిన శ్రీ కల్లూరి రాఘవేంద్రరావు తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో అడవి కాగడ అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, ఈ కథ మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయమని తెలియచేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.